దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరఫున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము దేవుని నామాన్ని ఘనపరిచి కీర్తిద్దాం. హల్లెలూయా. Thank you Lord Jesus. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా, కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు. హల్లెలూయా. ఈ ఉదయకాలము మనము వాగ్దానాన్ని విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతనమైన దినాన్ని బట్టి మొదటిగా ఆయనకు స్తుతి, మహిమ, ఆరాధన కలుగునుగాక.
ఈ ఉదయకాలము Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము. మనము పద్దెనిమిదవ వచనం చదువుకొని ధ్యానించుకుందాం. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, నమ్మకమునకు ఆస్పదముగా ఉందువు గనుక. ఇంగ్లీష్లో ఈ విధంగా రాస్తున్నాడు, and you feel secure because there is hope. Hallelujah. నీకు క్షేమం ఉంది, దానికి కారణము నిరీక్షణ ఉంది కాబట్టి. హల్లెలూయా. Because there is hope. మనిషికి నిరీక్షణ చాలా అవసరం, ఆశ చాలా అవసరం. మనిషికి ఏ మనిషి అయినా కానీ ఆశ లేకపోతే, ఏ మనిషికి కానీ నిరీక్షణ లేకపోతే మనిషి నిరాశకు, నిస్పృహానికి లోనైపోతాడు. గమనించారు, ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందో? నీకు నిరీక్షణ ఉంది అంటున్నాడు ఇంగ్లీష్లో. కానీ తెలుగులో వచ్చేసరికి ఏమన్నాడంటే నమ్మకమునకు ఆస్పదము అనే మాట మాట్లాడాడు. హల్లెలూయా. కానీ దాన్ని ఇంకో ట్రాన్స్లేషన్లో చూస్తే కాన్ఫిడెంట్ అనే మాట మాట్లాడారు. లేకపోతే ఆత్మవిశ్వాసముగా మనం దాన్ని భావించవచ్చు. చెప్పండి, అంటే దేవుడు నిన్ను ధైర్యంగా ఉండమంటున్నాడు. కారణం ఏంటంటే నీవు నేను ఒక ఆత్మవిశ్వాసం కలిగిన వారుగా జీవించినప్పుడు, ఆత్మవిశ్వాసంగా మనము ఈ ఆత్మీయ యాత్రలో ప్రయాణం చేసినప్పుడు ధైర్యంగా ఉంటాం. ఎవరు ధైర్యాన్ని కోల్పోతారంటే ఆత్మవిశ్వాసం లేనివారు, నమ్మకం లేనివారు, నిరీక్షణ లేనివారు, విశ్వాసం లేనివారు, నోట విశ్వాసం లేని వారు ధైర్యాన్ని కోల్పోతారు. కానీ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, నిరీక్షణ కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకము కలిగి నీవేం చేయాలి? ధైర్యంగా ఉండాలి అంటున్నాడు. తర్వాత మాట మనం గమనిస్తే, నీ ఇంటిని నువ్వు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు. ఆమేన్. ఏంటంట? నీ ఇంటిని నీవు పరిశోధించి, ఇంటినంటే ఇంట్లో ఉన్న సామాగ్రినా, ఇంట్లో ఉన్న వస్తువులనా? కాదు, ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యులు, కుటుంబము, తన భార్య, తన పిల్లలు, తన భర్త.
పరీక్షించటం, పరిశోధించటం. వారు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా వారు ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉన్నారని పరిశోధించేవాడిగా ఉంటాడంట. ఆమేన్. ఇప్పుడు నీ ఇంట్లో ఉన్న వారందరికీ ఏం కావాలి? క్షేమము కావాలి, నెమ్మది కావాలి, భద్రత కావాలి, కాపుదల కావాలి. వాటన్నిటిని దేవుడు ఇస్తానంటున్నాడు. ఆమేన్. వాటన్నిటిని దేవుడు మీకు దయచేస్తానంటున్నాడు. ఇక్కడ ఏమన్నాడు? సురక్షితముగా పండుకుందువు. నీ కుటుంబంలో అందరి అందరినీ గమనించుకొని, అమ్మయ్య దేవుడు వీరందరినీ ఉదయకాలము బయటికి వెళ్ళి తిరిగి గృహం వచ్చే వరకు క్షేమంగా ఉంచాడు. కాబట్టి నువ్వు వారందరినీ చూసుకొని ఎలా పడుకుంటావు? సురక్షితముగా పడుకుంటావు. ఇంటికి ఎవరైనా రాలేదనుకోండి, ఇంకా ఆలస్యం అవుతుంది. రావాల్సిన వ్యక్తి భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ప్రతిరోజు ఒక సమయానికి వస్తారు. వారు రాలేదు, అప్పుడు ఏమవుతుంది? ఆందోళన ఉంటుంది, కంగారు ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభు అంటున్నాడు, నీవందరినీ గృహంలో ఉన్న వారందరినీ పరిశోధించి సురక్షితముగా ఉంటావు, సురక్షితముగా పండుకుంటావు. అంటే నెమ్మది కలిగి ఉంటావు. అంటే నీ హృదయము సమాధానముతో ఉంటుంది అని అర్థము. ఆమేన్. మొదటి భాగం ఒక ఉద్దేశాన్ని చెప్తుంటే రెండో భాగము మరొక ఉద్దేశాన్ని చెప్తూ ఉంది ఉదయకాలం. మొదటి భాగము నీ వ్యక్తిగతమైనది, రెండో భాగము నీ ఇంటికి సంబంధించినది. హల్లెలూయా. మొదటి భాగంలో నమ్మకము, ఆత్మవిశ్వాసము, నిరీక్షణ కలిగి ఉండటం. హల్లెలూయా. రెండవ భాగం ఏంటంటే నీ కుటుంబం అందరూ క్షేమముతో ఉండటము, భద్రతతో ఉండటము, వారిని చూసి నువ్వు సురక్షితముగా పండుకోవటము, నెమ్మది కలిగి ఉండటము. హల్లెలూయా. పై భాగం నుంచి చేయగలిగితే కింద భాగం నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. నువ్వు ఆత్మవిశ్వాసంతో దేవుడితో జీవిస్తూ ఉంటే, నమ్మకంగా దేవుడి కొరకు జీవిస్తూ ఉంటే, దాన్ని నువ్వు దేవుడి కొరకు యథార్థంగా జీవిస్తుంటే, నిరీక్షణ కలిగి జీవిస్తూ ఉంటే దేవుడు నీ కుటుంబాన్ని సురక్షితముగా ఉంచుతాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలములో మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి వందనాలు. ప్రభువా, యోబుతో మాట్లాడుతూ ఉన్నాం, యోబుని దర్శిస్తూ మమ్మల్ని కూడా దర్శిస్తూ ఉన్నాం. నమ్మకమునకు ఆస్పాదము గనుక అని అంటున్నావు తండ్రి. నీవు ధైర్యంగా ఉండుము. ఎవరిని నమ్మాలి లోకంలో? ఎవరిని నమ్మలేము. నమ్మినా కానీ ప్రభా మోసపోతూ ఉన్నాం. కానీ నిన్ను నమ్మితే ఎవడో మోసపోడు.
ఎవడు అన్యాయమైపోడు, ఎవడు కృంగిపోడు, నిరాశ చెందడు ప్రభా. ఆ నమ్మకం గురించి మాట్లాడుతూ ఉన్నాం. నీ మీద నిరీక్షణ కలిగి ఉండమంటున్నావు, నీ మీద ఆత్మవిశ్వాసంగా ఉండమంటున్నావు. నీ మీద ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా, విశ్వాసంతో జీవించమని మాట్లాడుతూ ఉన్నాం. మేము జీవించడానికి సహాయం చేయండి. ఈ వాక్యము మాలో గొప్ప కార్యము జరిగించబడి గాక అని ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.